నిన్న నిన్న జస్టిస్ తుకారాం గారు జడ్జ్మెంట్ ఏదైతే ప్రొనౌన్స్ చేశారో అది రియల్లీ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ట్వంటీ మంత్స్లో more than three hundred cases పైగా సోషల్ మీడియా వారియర్స్ మీద కేసెస్, ఫాల్స్ కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. సో ఇందులో ఆల్మోస్ట్ చాలా కేసెస్లో ఏంటంటే పోలీస్ వాళ్ళే కంప్లైంట్ అవుతున్నారు. కంప్లైంట్ అయ్యి అట్లాంటి ఎన్నో కేసెస్ ఫైల్ అయినాయి. ఇప్పుడు నల్లబాలు విషయంలో కూడా తీసుకుంటే శశి శశిధర్ గౌడ్, సో తన దాంట్లో కూడా మూడు కేసెస్ బుక్ అయినాయి. ఒకటేమో కరీంనగర్ పోలీస్ స్టేషన్, ఒకటి గోదావరి గని, ఒకటి ఏమో సిసిపిఎస్ రామగుండం. సో ఈ మూడు కేసెస్లో కూడా ఇంటెన్షనల్లీ అసలు there is nothing, retweet, ఒక పోస్ట్ని రీట్వీట్ చేస్తే అసలు మనం నిజంగా కూడా దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ చూడలేదు. ఎప్పుడైతే పోస్ట్లని రీట్వీట్ చేస్తే దాని మీద కూడా క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ అవుతాయని, ప్లస్ అదేవిధంగా అరెస్ట్ కూడా, తన అరెస్ట్ పర్వం ఎలా కొనసాగిందంటే ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఇరవై మంది పోలీసులు వచ్చి గోడ మీద నుంచి అతన్ని అటు సైడ్ పడేసిర్రు. అదే కాకుండా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా తీసుకెళ్లడం జరిగింది శశిధర్ గౌడ్ని ఆ రోజు. అంటే యూజువల్లీ మనము గ్రీన్ ఛానల్ ఎప్పుడు యూజ్ చేస్తాం? గ్రీన్ ఛానల్ అనేది ఎప్పుడైనా ఆర్గన్ ఏదైనా అవసరం పడుతుంది అత్యవసర పరిస్థితుల్లో అంతమంది పోలీసులని హాఫ్ ఆఫ్ కిలోమీటర్కి దూరంలో పెట్టుకుంటూ వాళ్ళని తీసుకెళ్లడం జరుగుతుంది. సో ఏదో చాలా పెద్ద తీవ్రమైన నేర నేరం చేసినట్టుగా, తీవ్రమైన నేరం ఉన్నట్టుగా అట్లా ఆ విధంగా శశిధర్ గౌడ్ని చాలా భయంకరంగా పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి ఆ తర్వాత ఏమంటారు అర్ధరాత్రి ఆల్మోస్ట్ లేట్ లేట్ అవర్స్లో రిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు అదే కేసులో రిమాండ్ ఏమంటే రిమాండ్ యాక్సెప్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే తను రిలీజ్ అయ్యారో పోలీస్ ఆల్రెడీ పోలీసులు అంటే జైల్లో ఉన్నప్పుడే మళ్ళీ పోలీస్ వాళ్ళు పీటీ వారెంట్ వేసి ఇంకో కేసులో తీసుకెళ్లారు.